నా గర్భాన కొడుకు లోడి గట్టు బిడ్డలోడి గట్టు. ఒకవేళ కనుక నేమి నా గర్భాన కొడుకు జలమెత్తితే రాగి వేడి ఏసి కనుక నేమి నీ పేరు మీద దండగిడిచి పెడతానన్నడే.
అరే అన్న ముచ్చట ఇచ్చిపెట్టి శివాన్న ముచ్చట
నాయనా శివుడా, ఒకవేళ నా గర్భాన బిడ్డ జలమెత్తితే నీకిచ్చి పెళ్లి చేద్దనా అని ఏనాడు పాగో దక్షపతి అన్నడే.
ఆ రామ ఓ రామ అయ్యో రామ. అరరరరరరరే. మరి భూలోక నగరం అందరూ అదిగో ఆ ప్రకారంగా పూజలు చేస్తే ఎండికొండ ఉన్న పరమాత్ముడు అదిగో దక్షిణేయుడు అన్న మాట విన్నాడట. లేసిండు సంగమా నేను బిడ్డారి దూరా. భక్తులు ఉన్న కన్నా భగవంతుడు ఐదు గడియల సేపు దాసరై ఉంటున్నాడ. అటమైన దానికి చెడ్డ దయ గుణం కలదనాడన్నాడమ్మా. అరడే ఆ రామ ఓ రామ అయ్యో రామ. ఆ దేవసంగం అయ్యా మరి మరి ఇదే ప్రకారంగా పోతున్నా మరి నా పట్టే ప్రాణాలు వదలదు. మరి ఈ ప్రకారంగా పోనని జరిగింది ఎవరైనా చెప్తారు కానీ జరగదు ఎవరు చెప్పరాట. గా దేవ సంగమయ్య చూడు రూపులు పటమారు రుద్రవేకుడు జన్మాలు పటమారు చంద్రవేకుడు ఆయన. మరి అటువంటి కలిగిన దక్షిణమైన నగరం పోయి వాళ్ళ సంతానం ఓడిగడతానా అని దేవ సంగమయ్య కాదు ఏ తిరిగి వత్తమున్నాడమ్మా. ఎడవ కేసిండు ఎండు జోలే కుడి కేసిండు బంగారు జోలే. గా దేవ జంగమయ్య చూడు అయ్యా జంగమయ్యారా దేవ అయ్యా జంగమయ్యారా దేవ జంగమయ్యారా భూలోక నగరము దేవుడు గడగాల గడ్డాలు గడ్డ కొడదామంటే అరే ఎప్పుడైతే గుడి ముందర ఉండి గలగల గడ్డ కొట్టి పోపోలు సిగ్గుపడ్డారా. మరి మరి అటువంటి కనుకనే ఆ దేవ జంగమయ్యా మరి ఎవరిని అల్లని ఆ పరమాత్ముడు తన భార్యనే పటమార్చి మరి అటువంటి కనుకనే అదిగో ఆ తల్లి గర్భంలో ఓడి కడతానా అని గాదేవ జంగమయ్య కాదు మాయమ్మ గనగన గనగన గంట కొట్టి భూమి చెక్కు పట్టినప్పుడు ఆ భార్య భర్తలు పట్టిన తమసు భిన్నం చేసిల్లారు.
భార్య భర్తలు కనుక నీవి గుడిలోన తమద పడ్డదండ్రాయమ్మ. తపసులోన ఉన్న గనక నీమేమో భార్య భర్తలు చూడు. గుడి ముందు గనగన గనగన గంటలు కొట్టంగా బొంబవున శంకులు మోతలు మోగంగా చూడవమ్మ. అరే అడవిల్ల గనక నీవేవా గంటనాదులు శంకునాదులు వినబడ్డరా.
కింద పెట్టు
అగో ఏనాడు మాత్రం అనగరే వచ్చిన సంగమయ్యకు అలలలలలలల.
మొత్తం కింద పెట్టు.
ఏ మనిషి ఎంత మనిషివే?
అరే ఇదేం దొప్పుడే దొప్పుడు దొబ్బితే అరే నా పిల్లలు వయ్యగానే.
ఇదేం దొప్పుడే? దొప్పుడు దొప్పితే నా బిర్యానీ వలే ఓరా ఎవరు వెళ్తారా?
అరే పడ్డోని వాళ్ళదే లుచ్చే నాయి వాళ్ళదే చిన్నోని వాళ్ళు దేరా.
అంతేనా? ఏందే
ఇగో పరది ఇక్కడయ్యా, ఇక్కడయ్యా పరదా ఇంటికి.
ఓరారి ఎవరు ఆగుతారా బిర్యాలు?
ఓ అరే పడ్డోని వాళ్ళదేరా లుచ్చే నాయి వాళ్ళదే వాని వాళ్ళదే వచ్చిన ముసలోని వాళ్ళదేరా.
రానే వాళ్ళయా?
రాయన అన్నారు ఇప్పుడు టెంపుల్ వేయించిండు రాయన దేవుడు దేవుడు లెక్క కూర్చున్నాడు.
అంతేనా? ఏ నాగేంద్ర వెళ్తున్నాయి వాళ్ళగా ఏంది దొబ్బెత్తివి?
అట్లాంటి మాటలు అద్దంకి అవే జోకులు నడిపిస్తారు కదా.
జోకులు లేకుండా కథ చెప్తా గంట సేపట్లో అయిపోతుంది.
మరి నువ్వేంటివి కాదే
అట్లా అన్న వాడు గలీజ్ మాటలు మాట్లాడకన్నా కానీ
ఇప్పుడు ఇవి తక్కువ ఉన్నాయా?
ఇది ఆయన తర్వాత అయితే
మరి ఊరికే శివుడా తండ్రి పార్వతాన్ని ముక్కుంటే
మొక్కాలి మొక్కాలి, ఇయ్యాల మేము మొక్కలేమా? ఏదో నీకేనా?
అంతే ఆమెనంటే చెప్పరా.
మరి ఇవాళ మొక్కలేమా? ఏం చెప్తారు?
మరి ఉన్న కథ అయితే నాకు ఏం చెప్పాలి మళ్ళీ ఇంకో కథ మనమే.
వీళ్ళంతా మంచిలు కూడా తాగాలి పొద్దున్న నుంచి.
అయిపోయి.
బాబా ఇది ఎందుకు ఎత్తారు? శివుణ్ణే మొక్కుడాడగా. పార్వతి శివ శంకరని మొక్కుడేనట. ఇది అద్దు తీరి. అమ్మా అల్లరి చేయొద్దు.
ఇక ఇలా రారి అక్క, ఇగో మీరు అందరూ
లొల్లి పెట్టకూరి. కందగడ వస్తాను, అరటి పనులు వస్తాను, అంగురాలు వస్తారు.
పరద కూడా వేసి
సైలెన్స్.
అది మిరపకాయల పరద కాదు, మంచి పరదే. ఏ మిరపకాయల పరద పిల్ల కాదు కాదు.
కాదు కాదు మిరపకాయలు కాదు ఉంటాయి.
కానీ
రారి రారి రారి.
బాబా బతకరాకురా, పూలు తెస్తాం అవసరం అయితే.
అర్థం కాదు, వానికి అర్థం ఈ ముచ్చట పెడతాడు, ఏం అర్థం అవుతుంది?
ఇక పండుగ కూర్చోలేక పైసలు పంచుకున్నారు.
నువ్వు చాలా ఆదరా శివరాత్రి ఒక్క
ఆ, ఏమన్నా
ఎందుకే నువ్వు ఆయన పెడితే నీకు ఉంటావు, నువ్వు చిరుతలు కూడా ఉండవు కదా నీకు.
రామ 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 శివ శివాని నామమెనరా
శివరాత్రి ఒక్క పొద్దురా,
శివ శివాని
శివరాత్రి ఒక్క పొద్దురా.
ఓ రామే అడవిల్ల కనుక ఏమి వరదలు తీసుకొని కనుక ఏమి ఏనాడు గుడి ముందుకు చేరుకున్న నాడే భార్య భర్తల గుడి ముందుకు అవో ఏనాడు ఏరుకున్న వరకు అరవై ఏళ్ళకి ఎత్తు డెబ్బై ఏళ్ళకు అత్తు విడి విడి పెద్ద మనిషిని చూసనే.
ఓరాని
గంగేట్లోడా గంగేట్లోడా చూసా మళ్ళీ జోకంటే జోకంటే ఇట్రా ఏ పిచ్చకున్నాడు కూసా
ఎవరన్నది? ఓరాని పిచ్చకుంటాడు మా తమ్ముడు, నేను మంచుకుంటాను రా.
నువ్వు కూసో.
పిచ్చకుంటాను వాడిని సేవడి నన్ను పిచ్చకుంటాను అంటావరా?
ఓ మీ తమ్ముడు అవాడు
వాడు పిచ్చకుంటాను, నేను మంచుకుంటాను.
కూసో ఆయన కూసో.
కొడుకా బతుకో నడు,
ఏది రోజు దొంగ చూసినట్టు చూస్తాను నువ్వు. హరి అయ్యో కొడుక
బతుకోవు. ఇది ఉన్నదా ఏ తాటే మరి రాదు ఇది. అవో ఏం రాది ఇది?
అంత పని చేస్తావురా?
మంచి మంచి లేపేసిన కత్తిది, నయమిని లేపేసిందే ఇది.
ఎవరెవరు చంపింది రాది అంతేనా?
అగో
ఓ బుచ్చుడు పైసలు బుచ్చుడు బంగారం
ఆ రాజీవ్ గాంధీ లేచిందే దీన్ని, గాంధీ తాత లేపిందే ఇది, వైఎస్ లేపిందే ఇది.
అంతేనా? ఇంకా ఇంకా ఇంకా
ఎవరు వారు వయసాలకురా. మొన్న పత్తి పక్కన గిట్టి అంటే ఆయన పిడాతలేసిండు, ఆయన ప్యాన్స్ ఆట.
ఈడ కూడా చాలా మంది ఉన్నారు.
అరే ఉడుం పరిశ్రమ పరిశ్రమ వారి మా వయసు రాజశేఖర్ నువ్వే ఆర చంపిందారు ఎమ్మడి పడితే వీడు పోయి బలకి.
ఓరాని ఇప్పుడు లైన్లో కొన్నారా?
ఓ ఎవరు నేనేమన్నారా?
నువ్వేరా? ఎవరన్నది?
అరే
ఏయ్ గనగన గంట కొట్టామనుకో కొడుక, ఇవాళ శివరాత్రి అని వీరన్న గుడి కాడ మేము శివ శివ కొట్టుకుంటే నా గనగన కొడతానేంద్రా? నడు వేరే కాడ కొట్టుకపోరా నువ్వు. మేము శివ శివ అంటావురా, ఇలా మేము శివభక్తులు రా.
దీని కాలు అడ్డపడి
నా గనగనం గనగనం అంటావేంద్రా?
ఓయ్యా నువ్వు
ఈ లంగే నన్ను కోరు అనా అయ్యాల శివరాత్రి. ఏ అమ్మా ఏరైతుంది రా?
ఒక్క పొద్దు
నాయనా నాయనా జంగమా నీవు నాయనా అరవై ఏళ్ళకి డెబ్బై ఏళ్ళకు రచ్చ విడిది విడిది పెద్ద మనిషి అవతార మీద ఉన్నావు. ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, మరికొన్న భూములు మందనాలు ఎడ తవ్వుకొని ఉండేటి తావరాలు ఎక్కడ? ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, మరికొన్న భూముల మందనాలు ఎడ తవ్వుకొని ఉండేటి తావురాలు ఎడ? ఊరు పేరు చెప్పవా ఓ నాన్న, పల్లె పేరు చెప్పవా, ఊరు పేరు చెప్పవా ఓ నాన్న, పల్లె పేరు చెప్పవా గంగా. ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, మరికొండ భూములు మందనాలు ఎడ చదువుకొని ఉండేటి తావురాలు ఎడ? నాయనో ఊరాని వచ్చినవ కల్లవాని వచ్చినవ, ఏం అడగ వచ్చి ఏ ఉదానం ఎత్తు వరాలు ముత్యాలు పొడిచి పాయనాయనా.
అమ్మా, నేను ఎవరిలో కాదు, శివుని వద్ద ఉండే శివపాల జంగమే. ఆ శివుడి దగ్గర నా సంగతుల ఫలాలు పోతే శివభక్తులు ఎంతమంది భూమి మీద సంతానం లేకుండా అదిగో బాధపడతారో వాళ్ళకు సంతానం ఓడిగట్టు రమ్మన్నాడు. నేను ఇచ్చుకుంటూ ఇచ్చుకుంటూ రావంగా ఈ గుడి ముందరికి వెళ్ళి పోతానా, ఈ గుడిలో మీ భార్య భర్తల మాట విని ఈ చోట ఆగిన. అమ్మాయి, ఈ గుడిలోనే ఏం మొడగొట్టుకుని ఏం క్లాడుకుంటున్నావు తల్లి?
నాయనా, నువ్వు అడిగిన మాటకు నేను సమాధానం చెప్పకపోతే హాడిదానికి గింత అహంకారం అంట. నాయనా, నాది ఇక్కడ కాదు అక్కడ కాదు, దక్షిణ నగరమున నా భర్త కనుకని దక్ష పదపతి, నా పేరు దక్షియ అని. గర్భాన కలిగిన కొడుకులు లేక బిడ్డలు లేక ఇవాళ మాత్రం అనగా శివ శివాన్న భక్తి శివుని పూజలు చేస్తాను నాయన. ఇవాళ కనుక నేమి నేను కొడుకులు లేని దాన్ని, బిడ్డలు లేని దాన్ని, పుట్టుకొట్టు దాన్ని భూమి మీద బతుకుతాను నాయన. కొడుకులు లేక కాదు నాయనా, నాయనా నేను బిడ్డలు లేక కాదు నాయనా, నాయనా.
అమ్మా, కొడుకులు బిడ్డలు లేక బాధపడతారు అన్నావు. పర్వతం పోయి పన్నెందుకు కూడా కొట్టుకోవాలి.
అవును
ఆ పరమాత్మను నమ్ముకుంటే నీ ఫలం ఇచ్చిపోతానమ్మా.
ఆ నాయనా, నేను నమ్ముకుంటే ఫలమిస్తావా నాన్న?
అవును
అందుకే అంటారు ఏ తల్లికైనా అన్నం పెడతానంటే అత్తి కొడతానంటే భయం అన్నా. ఫలం అంటే తల్లికి ఫలం అంటే తల్లికి ప్రాణమాట పాడే నాయనా రంగమా.
అల్ల చిక్కింది, చిక్కింది పెట్టు అల్ల. అట్లా
కింద చిక్కిందా? కింద చిక్కింది నన్ను లేవట కొద్దిగా లేవంటావా? కింద చిక్కింది.
కొంచెం లేక రెండు లేవచ్చా?
అయ్యో ఇతర నా బలము దేవా, ఇతర నా బలము దేవా.
నేను చేతులోన బలమా.
చేతుల బలమిస్తే సెంటిరికం అవుతుందమ్మా,
దోసిడు పడతాను దోసిట్ల బలమీయనాయన,
దోచిట్ల బలమిస్తే దోషకారి బలమవుతుంది,
నాయన కొంగు పడతాను కొంగుల బలమీయనాయన,
కొంగులోన బలమిస్తే కొంటిరికం అవుతుందమ్మా,
ఓడి పడతాను ఓళ్ళ బలమీయవై.
ఓళ్ళ బలమిస్తే వరికి కింద పడుతుంది,
అయినా కానీ నాయన సింగులు పడతాను సింగుల బలం ఇయ్యనాయన.
సింగులలో బలమిస్తే సిల్లి కింద పడుతుందమ్మా.
నన్ను మోసం చేయవచ్చినావా నాన్న?
జేవు
ఈ ఎక్కడ బలం ఇయ్యకపోతే నాయన నన్ను మోస ఉచ్చటానికి వచ్చినవా నాయనో? అన్నిటికీ అన్ని అర్థాలు చెప్పినవు, ఫలం ఇచ్చే మార్గం చెప్పు అన్నది.
రామ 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 వచ్చిన జంగమయ్యరా జంగమయ్యారా ఏమని మాటాలంటే ఉన్నాడు రామ రామ. అమ్మవో తల్లి భక్తురాల, మరి పాముకేమో పండియ విషం, తేలికేమో కొండి విషం అన్నారమ్మా. నరమాననికి నిలువెల్ల విషం అన్నారే. మరి అటువంటి వెనక కాకి పిల్ల వలన కళ్ళు మూసి పిట్ట పిల్ల వలన అంగిలు ప్రబలించితే ఆ అంగిట్ల బలము ఓడిగడతారమ్మా.
గిరిది జంగమయ్య చెప్పిన ప్రకారంగా ఆడి విల్ల కనుక ఏమి తెచ్చి ఆడిదేవి గుడి ముందు గుండము గుండముల దానం చేసింది. గుడి ముందు మండపం మండపములు ఏరుకున్నది. రెండు పాదాలు తోటలు పెట్టి అత్తాలు కిందికేసి కాకి పిల్ల రీతి కళ్ళ మూసింది, బిడ్డ పిల్ల రీతి అంగిళ్ళు ప్రబలించనే విద్య. నాయనా జంగమయ్య ఇత్తనన్న బలము ఇచ్చి తీరు అన్నది.
బలం చేత వాటిను రామన్న రామ బలం చేత పట్టి సూచవాళ్ళ చూపుల కట్టు మంత్రకాల కొందరు కట్టు పొలమారు కట్టు పోతలింగన్న కట్టు కట్టిండు. పొలమోడి కట్టిండు రామన్న రామ. అయినా కొట్టు అన్నప్పుడు చప్పట్టు కొట్టాలి. ఏ కథ కాడి వేరే, ఏ బయట కాడి వేరే, రావణం కాడి వేయినా కొట్టు అన్నప్పుడు అరవరలే కూడా చప్పట్లు కొట్టాలి.
కొట్టపోతే ఏమైందో?
కొట్టకపోతే మామూలే మోదలు గాని ఈ జనమల సప్పట్లు కొట్టే వాళ్ళు వచ్చే జనమలు ఎవలాడ కాడ బుచ్చగల్లా పుడతారమ్మా. చేతులు ఉన్న వాళ్ళ చప్పట్లు కొట్టరు, చేతులు లేని వాళ్ళు చప్పట్లు కొట్టకూరి తల్లుడారా. చల్ ఫలమోడి కట్టిండు రామన్న రామ.
వీళ్ళు భక్తికి సప్పట్లు కొడతలేరు, భయానికే సప్పట్లు కొడితే తీర్థ ఆలస్యమవుతుంది.
భయానికేనా?
అవలార ఎన్ని జన్మలు ఎవరు ఏమై పుట్టే తెలియదు కానీ ఈ జన్మలుగా అచ్చ జన్మలు పుచ్చగాలంటే ఒక సంపుడు తప్పుతలేరు వీళ్ళు. అరే ఓ తల్లి పట్టిన మాయమని కొండ మీద పుట్టిండు.
ఓరి పలవు తిన్న తల్లి కాదురా రామో రామ. అమ్మ కూతుండి నేడవాయనా దేవి మాయమ్మ. తల్లి అండంలో నా పిండ రూపమే రామో రామ రామ. అమ్మ పిండ రూపము నేడు వాయన దేవి మాయమ్మ.
ఎత్తుకో మళ్ళీ ఎత్తుకో.
ఓరి పిండ రూపము నేడు వాయన దేవి మాయమ్మ. అలనే రమ్మన వరదన విలస ఉన్నది దేవి మాయమ్మ. తల్లి రమ్మన వరదన విలస ఉన్నది దేవి మాయమ్మ. ఏమండి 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 ఏమండి
ఎక్కడా ఎక్కడ వాడెక్కడా ఎక్కడ ఎక్కడ వాడెక్కడా స్వచ్ఛనా టోలు కింద వచ్చినా, స్వచ్ఛనా బల్ల కింద వచ్చినా, స్వచ్ఛనా సాప కింద వచ్చినా, ఉన్నాయా కమల గుణాలు ఉన్నాయా, ఉన్నదా చీర జాకెట్ ఉన్నదా? ఏయ్ ఎటుపోయిన వాడు?
చీర జాకెట్ లేకపోతే నీ పెన్నం ఎట్లుంటదిరా?
ఏ వారి అది వెళ్ళిపోదు.
అగరు
ఏమండి వచ్చినవైనా నరమానవుడు అనుకున్నాం కానీ శాస్త్రంగా భగవంతుడు వచ్చి సంతాన ఫలం ఇచ్చిపోయాడండి.
భగవంతుడా వచ్చిండా?
అవునండి అవునండి ఫలం ఇచ్చాడండి.
ఏమన్నాడా అంటే నువ్వు ఎప్పుడు నేను ఇక నేను మమ్మీనైతారా, నువ్వు డాడీ అవుతారా, నేను మమ్మీ.
పోడా, నువ్వే డాడీ ఆమె మమ్మీరా.
అయ్యో కొడుకా,
నువ్వు మమ్మీ మమ్మీ అంటాను, నువ్వు డాడీ అయితే మమ్మీ అవుతుంది.
ఎట్లున్నదే పొలం?
చక్కగా ఉంది.
కచ్చిన చల్లబొట్ట, అరటి పండు కన్నా, అంగుర పండు కన్నా, గారెలు చేసుకున్న బచ్చప్ప కన్నా, గా
కాదు చిక్కగా, కాదు తీయగా, అంతకంటే తీయగా, అంతకంటే తీయగా, అంతకంటే తీయగా.
ముద్దబాపు సీకవనంగా గురువు చేయాలి అంతకన్నాను.
ఏ
ఓ పప్పుతో చేయకురో నా ఫలం కడగనంటారు. అసలే ముద్దబాపు ఏమిలే తప్పుడు తప్పు కలిసిపోతాను బిర్యానీ గుడి కాడ.
నీ పెనముడా నీతో బాగులేదు అయితే ఏయ్ అచ్చినోడా అని అన్నాడు ఆడే.
అయ్యా వచ్చినైన కనుకనేమి మనకు ఫలం ఇచ్చింది. మన గర్భాన కనుకనేమి కొడుకే పుట్టును బిడ్డే పుట్టును నాదా. ఎల్లిపోదామని గుడి కాడ ఉన్న భార్య వరదలు కనుక నీవేదే ఆ ఊళ్ళో శివుని గుడి కాడ ఉన్నది.
ఆడవిల్ల కలియేడు మేడల్లకమ్మా నాదా ఎల్లి పోదామన్నది బిడ్డో. జల్లు జల్లున్న వానల్లు ఊరితే ఓ పిల్ల తెలుగు కుండలు దిగేనమ్మా ఓ పిల్ల. ఊరితే ఓ పిల్ల తెలుగు కుండలు దిగేనమ్మా ఓ పిల్ల. నా కుంటెనక గంటల్లా పోలమే ఓ పిల్ల కలవారాదే గంగు నీకు ఓ పిల్ల. ఆ కలవారాదే గంగు నీకు ఓ పిల్ల, వంతారాదే నడుము నీకు ఓ పిల్ల. ఆ వంతారాదే నడుము నీకు ఓ పిల్ల, కొయ్యరాదే కోత పొలము ఓ పిల్ల. ఆ రాగిట పండుగ నాడు ఓ పిల్ల ఆడ బిడ్డల ధరమ్మ ఓ పిల్ల. ఆడ బిడ్డల ధరమ్మ ఓ పిల్ల, అన్నమంటి పెట్టలేమా ఓ పిల్ల. ఆ మరమల్లె తోటల్లగాదే ఓ పిల్ల, మన మనసు కలిసింది కాదే రసగుల్లా. ఆ మరమల్లె తోటల్లగాదే ఓ పిల్ల, మన మనసు కలిసింది కాదే రసగుల్లా. భార్య భరతలు కనుక నేమి రాను నాడు కనుక నేమి రే కలియేడు మేడలు నిండుకున్నరా. కలియేడు మేడలు నిండుకున్ననాడు కనుక నీవి ఆ తల్లితోడి ఏడవన ఏడుగురు దాసి వాళ్ళు పుడిన ఏడుగురు దాసి వాళ్ళు. అమ్మ దాసి
ఏందవ్వా ఏందే ఉన్నా ఇటు పోలే అమ్మతోని.
ఏం చే ఏం చేస్తారవే?
అరే నా పని నాకు లేదనవ్వా, ఏదో చేసుకుంటాను నువ్వు పిలిచిన వచ్చిన చెప్పు తల్లి.
ఏం పని? ఏంది ఇది? ఏం మనిషి ఇది? దాని నోట్లోకెళ్ళి తుప్పులు పడతానే
మూల మనసు అనుకోవాలి.
మూల మనసా?
ఆ ఇక ఇప్పుడు వచ్చేది ఎండాకాలం కదా, మళ్ళీ దొరుకుద్ది ఇది.
సావుకారి పొట్ల కట్టినట్టున్నది రండి.
శివరాత్రి కదా, శివ శివ అనుకుంటా పోతుంది. మూల మనసు అనుకో, దగ్గరికి రా.
చీ బడబడ
ఏందా ఓ రోజుకు మూడు సార్లు అమ్మరేసుకుంటానా, వాసన గిట్ల వస్తుందా నీకు?
కడ్డి కూడా నాపుతానా
అలా లేకపోతే నీ లెక్కనా? బతికినన్ని రోజులు ఏం కాదు. ఏందా ఏం చెప్పు.
ఏమైనా మందుగిట్ల తాగుతావా?
ఉంటా చీకవారంగా ఏ ఏందో ఎంతో కొంత ఏందవ్వా
టీకా వాడంగా ఎంతనో. అయ్యో
బిడ్డ దాసి, నేను మాత్రమనగా శివుని పూజలు ఎత్తి భగవంతుడు మెచ్చి నాకు సంతానం ఓడిగట్టిండు. బిడ్డ సాంబశివుడు మెచ్చి నాకు సంతానం ఓడిగట్టిండే.
ఏందవ్వో సంతాన ఫలమే ఇచ్చిందా?
ఏ ఇచ్చిందా?
అవునమ్మా,
ఏందవ్వో తలకే చక్రం వల్ల తిరిగినట్టు అనిపిస్తుందా?
అవునే తిరుగుతుంది
అనిపిస్తుంది అవ్వ. గిట్టున్నలకు గట్టి గట్టి అనిపిస్తుంది. కాలు రెక్కలు అనిపిస్తుందా?
అనిపిస్తుంది.
అనిపిస్తుంది అవ్వ. గిట్టున్నలకు గట్టి గట్టి అనిపిస్తుంది. కడుపులంతా
గోకినట్టు అనిపిస్తుంది.
ఏందవ్వో కట్టి అనిపిస్తుంది అవ్వ. బుడగరా బుడగరా నీళ్ళు లెక్క వస్తానయా అత్తయ్యవ్వ నేను రాకపోతే నీ ఏం పడి బాగా ఒకరి లెక్క కక్కబుద్ధి అవుతుందా?
అవునే వస్తానే అమ్మా. అవునే కక్కస్తుంది.
కక్కింది మళ్ళీ ఎప్పుడే నాకు బుద్ధి అవుతుంది.
అవ్వా చేతికి దొరుకుతారు బిడ్డ.
ఎందుకు
ఎట్లా ఊంచింది మళ్ళా మళ్ళీ నాకుతారే
ఏ కక్కి నాకు చూడు దాని రుచి వేరే. అవ్వతో ఐదారు రోజులకు ఆకలి జోరే లేదు. బాబా మీరు కక్కురి దొడ్డు పేరు ఎంబడే నాకుర్రి. ఏ నాటు వేన కాడ దన్నా దన్న అందరికన్నా ముందు లైన్లు ఉండాలి.
దాసి చీ పాడువాడా
అరే నువ్వు పాడవాడాలి కావా, నాకు పరిసన అవుతుంది.
ఎందుకే?
మస్తు మధురం ఉంటది.
అమ్మమ్మ అందుకే అంటారు ఏ తల్లికే కారణం నెల గడవాల నిజం తెలవాల నిజం తెలిసినాడు బీరకాయ తంద పొట్టేరు పడ్డనాడు పొట్ట మీద బట్ట పొందుగ దూరంగా.
బాబా ఇప్పుడు ఫలం నీకైనట్ట నాకైనట్ట?
ఓయ్ ఓయ్ బావా నీ లెక్క నీకే అయినట్టు సేమ్ మరి కనబడతలేదా?
ఏ అవ్వతో రా, అవ్వదో లోపలి పోయింది నాదో బయటకు వస్తుంది. ఇప్పుడు నీకైనట్ట నాకైనట్ట?
ఐదు నెలల కంటే ఎక్కువనే ఉన్నది కదా.
అవ్వతో రా, ఇది ఆ బొత్త కాదు, ఇది గుల్ల బొత్తరా?
ఏం కూడా పోతే
ఏందో నవ్వ నాకు డౌట్ వస్తానా?
బిడ్డ పొద్దుమాపు తింటాను పొద్దుమాపు తాగుతాను పెరుగుతాను.
శివరాత్రి అని ఒక్క పొద్దు పట్టినా లీటర్న్నర పాలు తెచ్చుకున్నా, ఐదు సేమియా ప్యాకెట్ తెచ్చుకున్నా, అవే సేమియా చేసుకొని తిన్నా.
నువ్వా
ఇక రెండు కిలోల కందగడ్డ తిన్నా, డైన్నర ఐదు పండ్లు తిన్నా, అరకిలో అంగురాలు తిన్నా, కిలో సేపులు తిన్నా, కొబ్బరికాయ పట్టుకొని ఇప్పుడు లైన్లు ఉన్న పన్నెండు దాటినాక కొట్టినాకనే ఒక్క తింటావు, అవరకు ఒక్క పొద్దే.
ఒక్క పొద్దు ఒక్క పొద్దు అంటారు.
ఇక ఇక ఎక్కడ వెళ్తున్నదా నీకు?
ఇప్పుడు ఉపాసం ఉన్నట్టు కాదారా?
ఒక్క పొద్దు అంటే మొత్తం నింపు తీసాను లేకుండా తినలే
మళ్ళీ అన్నం గిట్ల తిన్ననా? అన్నం తింటేనా నేను గలీజ్దాన్ని అన్నట్టు.
అంతే మంచిదానివే.
అన్నం తినకుంటే ఒక్క పొద్దు అన్ని తినవచ్చా?
అరే పండు పళ్ళలు తినవచ్చు, సేమ్యాలు తినవచ్చు.
ఉప్మా చేసుకొని
ఐదు ప్యాకెట్లు తింటా.
ఊహో ఊహో
ఉప్మా కూడా చేసుకొని
ఓ ఉప్మా తింటా, ఇట్లు తింటా.
ఇక అన్ని తిన్నాక ఒక్క పొద్దు ఎక్కడి బిడ్డ అయితే.
నేను అన్నం గిట్ల తింటే నా అంత తప్పు కదా? ఏ గిట్ట గిట్ట నాకు భయం అవుతుంది నాకు.
అమ్మమ్మ అందాల దేవికి గర్భమాయేనా దువ్వియో గర్భమాయేనా దువ్వియో.
ఓ
అరే మారినా ముద్దుల మీద మనసాయేనమ్మా దువ్వి.
ఏ నువ్వేం మనిషి? ఓ గిత్తున్నోళ్ళు సెంగురం బెంగరం ఎగిరితే తప్పున కడుపులోనే పిండం అడ్డం తిరగదా?
తిరుగుతా
ఇగో ఇట్టున్నోళ్ళు టైలుగా నడవాలి, టైలు టైలుగా నడవాలి.
టైలు టైలు ఎట్లా ఎట్లా
నేను నడితే నన్ను చూసి నేర్చు.
స్టైల్గా
నేర్సు
ఇక కుడి చేత ఆ కుడి చేత సింగులు గిట్ట పట్టాలి.
నేర్చు.
ఇట్లా పట్టినావా?
ఈ ఎడమ చేయి ఎక్కడ పెట్టాలి?
పట్టిన
వా కుడి చేత నువ్వు ఎనవ చేత పడతాను. ఈ చెయ్యి మంచిది కాదు, మనకట్ల పని తిరిగి వస్తుంది అది.
పట్టిన
నేను అర్థం నన్ను చూసి నేర్చు.
ఏనాడు
గాయదారా మోసం అయితే నీకు.
ఇగో ఇట్లా నడిచినా అనుకో, నువ్వు డెలివరీ నార్మల్ అవుతావు. నార్మల్ డెలివరీ నార్మల్ నార్మల్ అవుతావు.
ఆ
అమ్మో మమ్మీ,
ఏంటిదే నార్మల్ ఇటు గాయది మొక్కదాన
నా మొక్కమే కాయిదా?
లేకపోతే ఏందే గాయది పడ్డోడు ఎక్కిన పూల ముఖం ఉన్నట్టున్నది నీ ముఖం.
ఓ ఏందావో నువ్వు నన్ను తీసేస్తాను ఏందావా? నేను ఆరు గంటలకు నాగారం బస్ స్టాండ్ ఆటో దిగి ఆ వాడ ఆ వాడ తిరుగుకుంటూ వస్తా అంటే ఏమంటారు ఎరికేనా?
ఏమంటారు
ఏందావో శివరాత్రి మహిమే మాకు తెలియదు. తచ్చే పొల్ల కార్తీక దీపాల దీపక్క లెక్కనే ఉన్నది. మా ఊరికి దీపక్క వస్తుంది అంతలక్క అంత మంచిగా అక్క అంటారు నన్ను.
నిన్ను? సెల్లు
అదప్పుడు టచ్ చేయాలి వాళ్ళు సెల్ఫీ కొట్టుకుంటారు వంటలక్క అంత మంచిగా అక్క.
నువ్వు సెల్లులో పడతానా గాయతానా?
సరే మంచి మంది ఉంటే ఫోటోలనే వాడవారా అత్తనా?
ఓ ఇట్లా వెడల్పు రాదా? పక్కా కోయిలు లెక్కుంటే మంచిగా అందంగా పడతావు.
అమ్మ మాలీలా ఉత్తర మీద వంట జాలాలున్న ఓ అత్తగారు దువ్వియో నా అత్తగారు దువ్వియో అత్త మాలీలా ఉత్తర మీద మనసాయేనత్త దువ్వియో దువ్వియో.
నాకెరక లేదమ్మా మీ మామ కెరక ఆయన మీ మామ.
అలా
ఏందయ్యో ఇనత్తందా?
రాంకోరు రాంకోరు
ఈయనే
కాదు.
ఇనత్తందా?
ఓదన్నా ఓదన్నా ఓదన్నాడా?
ఓదల్మా కోడలి పల్ల ఏందవ్వ ఉరికాచి నువ్వు అనుకున్నాక మరి పిసుకరే పిసుకుతా నేనా? కోడలి పల్ల ఏమంటా నినత్తందా? ఏమంటుంది? అన్ని ఆరాటం నాకేనా? ఈ ఒక్కటన్నా ఉంచుకోవా?
ఓ అవ్వా, ఆయన ఎవ్వరు?
ఆయనమ్మా ఆయనే,
నీ ఆయన పేరేం పేరు?
ఆయన పేరు అరవిందు.
నీ పేరేం పేరు?
కాపురం.
నీ పేరా? అగరబత్తులు అనుకో.
ఏ ఆయన అక్క ఎప్పుడో ఒకసారి పిలుస్తాడు.
మరిలా ముద్దల మీద మనసాయేనమ్మా దువ్వియో తరమాయేనమ్మా దువ్వియో. తాగుతే పిల్ల దాయివా
నగరగా లేదమ్మా మీ మామ కరగా మీ మామయ్య నడుగు.
కనక దువ్వియో అలా మల్లె తోటలున్న ఓ మామగారు దువ్వియో నా మామగారు దువ్వియో మామ మలీలా ముద్దల మీద
అత్తంది. మనసాయే బావా జూవియో తనమాయే బావా జూవియో.
దువ్వియో
నగరకాలేదమ్మ మీ బావ కరక జువియో మీ బావయ్య నడుగు జువియో.
దాదా తల్లే బంతి తోటలున్న
ఓ బావగారు జువియో.
మామ మలీలా ముద్దల మీద
మనసాయే బావా జువియో తనమాయే బావా జువియో. నగరకాలేదమ్మ మీ అక్క కరక జువియో మీ ఆరాలు నడుగు జువియో.
తోటకూరగో సేటి తోటి యారాల దువ్వియో సాటి యారాల దువ్వియో.
చెల్లె ఏందమ్మా ఏంది అక్క ముఖం చూడక సానొద్దులేందని.
అక్కయ్య. ఆ.